హలో అందరికీ, welcome to my channel. Nenu Mee Sravya. ఈరోజు మన రెసిపీ వచ్చేసి gongura chicken pachadi అండి. చాలా టేస్టీగా ఉంటుంది, కంపల్సరీగా ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. gongura chicken pachadi ఎలా చేసుకోవాలో, దీనికి కావాల్సిన ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ఇక్కడ నేను ఒక రెండు కట్టల వరకు గోంగూరను తీసుకున్నాను. సో గోంగూర మొత్తంని బాగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్నాక ఒక క్లాత్ పైన వేసుకొని ఆరనివ్వండి. గోంగూర మొత్తం తడిపోయేలాగా ఆరాలన్నమాట. ఇది ఆరేలోపు మనం మసాలాను ప్రిపేర్ చేసుకుందాము. ఒక ప్యాన్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసుకోండి. ఇందులోనే ఒక దాల్చిన చెక్కని ఇలా చుంచి వేసుకోవాలి. అలాగే ఒక టెన్ టు ఫిఫ్టీన్ వరకు లవంగాలు వేసుకుందాము. కొంచెం మెంతులు, కొంచెం జీలకర్ర కూడా వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకుందాము. ఇలా కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది, ఎక్కువగా ఫ్రై చేసుకోవద్దు. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇలా మిక్సీలోకి వేసుకొని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ మన గోంగూర అనేది కూడా చక్కగా ఆరిపోయింది. దీన్ని ఇలా నేను చిన్న చిన్నగా కట్ చేసి పెట్టాను. మిక్సీలోకి వేసుకోవడానికి అవసరం ఉండదన్నమాట. ఇలా కట్ చేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్లోకి కొంచెం ఆయిల్ వేసుకొని దీంట్లో గోంగూర అంతా వేసేసుకోవాలి. ఇలా గోంగూర మొత్తంని చక్కగా ఫ్రై చేసుకుందాము. మూత పెట్టకుండా చక్కగా ఉడికించుకోవాలన్నమాట. సో ఇలా గోంగూర నుంచి ఆయిల్ అనేది సపరేట్ అవ్వాలన్నమాట. అప్పటి వరకు మనం గోంగూరను కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన తీసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద మళ్ళీ ఒక పాన్ పెట్టుకొని చికెన్ వేసుకోండి. ఇక్కడ నేను బోన్లెస్ చికెన్ తీసుకున్నాను, మీకు కావాలంటే బోన్ కూడా తీసుకోవచ్చు. చికెన్ అంతా వేసుకున్నాక ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇందులోకి కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇదంతా కలిసిపోయేలాగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు మూత పెట్టుకొని ఉడికించుకుందాము. ఇప్పుడు మన చికెన్ అనేది ఉడికిందా లేదా చెక్ చేసుకుందాము. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి వీడియోలో. ఇలా సాఫ్ట్గా ఉడికితే సరిపోతుంది. మరీ ఎక్కువగా కుక్ చేసామంటే మనం ఆయిల్లో ఫ్రై చేసుకున్నప్పుడు ముక్క అనేది విరిగిపోతుంది అనమాట. ఇలా ఉడికించుకున్న తర్వాత చికెన్లో ఉన్న వాటర్ అంతా పోయేలాగా స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి ఇలా మిక్స్ చేస్తూ ఉండండి. ఇలా చికెన్లో ఉన్న వాటర్ అంతా పోయాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని చికెన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇంకో ప్యాన్లోకి ఆయిల్ వేసుకోండి. ఇక్కడ నేను పావు కప్పు వరకు ఆయిల్ వేసాను. మనం తీసుకున్న చికెన్ క్వాంటిటీ బట్టి ఆయిల్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసుకున్న చికెన్ అంతా వేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్ అంతా ఫ్రై చేసుకోండి. గోల్డెన్ కలర్లోకి రావాలన్నమాట. సో కొంచెం గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. మరీ ఎక్కువగా ఫ్రై చేసుకుంటే ముక్క అనేది గట్టిగా ఉండి మనకు తినడానికి బాగుండదు అనమాట. సో ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇలా కొంచెం గోల్డెన్ కలర్లోకి వస్తే సరిపోతుంది అనమాట. ఇలా మంచి కలర్లోకి వచ్చాక స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇక్కడ నేను ఒక టూ టేబుల్ స్పూన్స్ దాకా వేసాను. ఇప్పుడు దీన్ని ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోండి. ఇలా బాగా ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా మొత్తం ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారనిద్దాము. పూర్తిగా చల్లారకుండా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం మసాలా అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. మనం గ్రైండ్ చేసుకున్న పొడి అంతా వేసేసుకున్నాను. ఇందులోనే మీకు టేస్ట్కి సరిపడా ఉప్పు ఇంకా కారం వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక four to five tablespoons దాకా కారం వేసాను. సో మీరు తినే దాన్ని బట్టి కారం ఇంకా ఉప్పు అనేది అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఇవన్నీ కలిసిపోయేలాగా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్నాక ఇందులోకి మనం ఉడికించిన గోంగూరను వేసుకుందాము. గోంగూర కూడా మొత్తం వేసుకొని ఇదంతా కలిసిపోయేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి.
ఆయిల్ ఇంకా గోంగూర మసాలా అన్నీ బాగా మిక్స్ అవ్వాలన్నమాట. ఇలా బాగా మిక్స్ చేసుకుంటేనే ఇవన్నీ కలిసిపోయి టేస్ట్ బాగుంటుంది. సో ఇలా బాగా మిక్స్ చేసుకొని చికెన్ మొత్తం చల్లారిన తర్వాత ఇందులోకి కొంచెం నిమ్మరసం కూడా వేసుకుందాము. ఒకవేళ మీ దగ్గర నిమ్మరసం లేకపోతే గోంగూర ఉడికించినప్పుడే చింతపండు వేసుకుంటే బాగుంటుంది. ఇలా వేసుకోవడం వల్ల chicken pachadi అనేది పాడవకుండా ఎక్కువ రోజులు ఉంటుందన్నమాట. సో ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మన gongura chicken pachadi అయితే రెడీ అయిపోయిందనమాట. ఒక ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టి స్టోర్ చేసుకున్నామంటే ఒక టూ మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. అన్ని రోజుల వరకు ఎవరు ఉంచరు, తొందరగా ఖాళీ చేసేస్తారు. సో thanks for watching. ఈ వీడియో మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.